హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ ఎండు చేప పులుసుని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. అలాగే ఈ ఎండు చేపల్ని వంకాయతోనే కాదండి, మునక్కాయతో కానీ బెండకాయతో కానీ ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఓసారి తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ పావు కేజీ కన్నా తక్కువగా ఎండు చేపల్ని తీసుకున్నానండి. ఈ ఎండు చేపలకి సైడ్స్ అలాగే తల, తోక, పొట్ట భాగాన్ని కట్ చేసి వేస్టేజ్ అంతా తీసేసుకోవాలండి. ఇప్పుడు వీటిల్ని క్లీన్ చేసుకోవాలి. అలాగే ఒక అర కేజీ కన్నా వంకాయల్ని తక్కువగా తీసుకున్నాను. మీరు క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి మట్టి పాత్ర ఉంటే ఇందులో అయినా క్లీన్ చేసుకోవచ్చండి. లేదంటే ఏదైనా గిన్నెలో హాట్ వాటర్ వేసుకొని వీటిల్ని నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కాస్త చేత్తో రబ్ చేస్తున్నట్లు క్లీన్ చేస్తే వచ్చేస్తుంది. మట్టి పాత్ర అయితే ఈ మట్టి పాత్రకి సైడ్స్న కాస్త రబ్ చేస్తే ఈజీగా ఈ చేప పులుసు అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్క పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసుకొని ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని విడివిడిగా తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ చింతపండులో నుంచి చింతపండు పులుసు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజు టమోటాలను కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక బౌల్లో వాటర్ని తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న వంకాయల్ని నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. సాల్ట్ వేసిన వాటర్లో వేయడం వల్ల వంకాయల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఈ విధంగా కట్ చేసుకొని వీటిని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా గిన్నెని పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియాలు, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని మంటని లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ దినుసుల్ని వేయించుకోవాలండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ వేపుకోవాలి. త్వరగానే వేగిపోతాయి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని ఈ గిన్నె మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చేప ముక్కలు లైట్గా ఎర్రగా అయ్యే వరకు రెండు వైపులా టర్న్ చేసుకొని వేపుకోవాలండి. ఇలా వేయించి పులుసు చేసుకోవడం వల్ల ఈ చేప ముక్కలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
మీకు చేప ముక్కల్ని వేయించుకోవడం ఇష్టం లేకపోతే పులుసు ఉడికేటప్పుడు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. కానీ ఓసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఈ చేప ముక్కల్ని ఆయిల్లో నుంచి డ్రైన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ తరుగును కూడా వేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఆనియన్స్ని వేపుకోవాలి. అలాగే ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఆనియన్స్ కాస్త ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాస్త మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి టమాటాలు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఒక రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయకి మంచి రుచి వస్తుందండి. అలాగే ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మూత ఉంచి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. చూడండి, కారం అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ కర్రీలో కారం కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను వేసిన కారం అయితే కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని ఫిల్టర్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ వంకాయ ముక్కలు కనీసం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత తీసుకుంటూ ఉడికించుకోవాలండి. అలాగే చూడండి, మనం వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఈ విధంగా పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి ఈ వంకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ వంకాయ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా వంకాయ ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చేప ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. మనం ముందుగానే ఈ చేప ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుంది. మీకు ఒకవేళ చేపని వేయించుకోకుండా డైరెక్ట్గా పులుసులో వేసుకోవాలంటే వంకాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనం ముందుగా పొడిగొట్టి ఉంచుకున్న మసాలా పౌడర్ను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే చేప ముక్కల్ని వేసిన తర్వాత ఎలా అంటే అలా కలిపేయొద్దండి, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పలచగా ఉంటే కూడా టేస్ట్ బాగోదండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇది రైస్లో కానీ రాగి సంగట్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చూసారు కదా వంకాయ ఎండు చేప పులుసుని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.